హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు chicken pickle చేస్తున్నాం. దీంట్లో ఫస్ట్ మనం ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టేసి ఇది ఉడికించుకోవాలి. టూ కేజీకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇట్లా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. కావాల్సిన మసాలాలన్నీ చూపిస్తాను. కారము, ఇది వచ్చి అల్లం మసాలా, నిమ్మకాయలు, ఉప్పు, అల్లం తెల్లవాయలు. ఇది ఇంకో తక్కువ వస్తుందని కొంచెం మిక్సీకి పట్టే కానీ పెట్టుకున్నాను. ఇది దీంట్లో జీలకర్ర రెండు మూడు స్పూన్లు, ఆవాలు మూడు స్పూన్లు, పది యాలకుబుడ్లు, మిరియాలు రెండు స్పూన్లు, ధనియాలు నాలుగు స్పూన్లు, మెంతులు మూడు స్పూన్లు, లవంగాలు వచ్చి రెండు స్పూన్లు. ఇది కొంచెం ఒక స్పూనున్నర, ఒకటిన్నర స్పూన్ ఇది దాల్చిన చెక్క. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి మనము, వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. వాటర్ ఏం వేసుకోకుండా ఇట్లా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇది వాటర్ అస్సలు వేయకూడదు, ఇందులోనే వాటర్ వస్తాయి మనకి. ఒక పది ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. అట్లా ఇట్లా ఉడికించుకోవాలా మొత్తం అంతా చికెను. దీన్ని ఇప్పుడు మనం వడపోసుకున్నాము, వాటర్ ఏం లేకోకుండా అట్లా దీంట్లో వడపోసుకుంటే వాటర్ అంతా కిందికి గిన్నెలోకి వెళ్ళిపోతుంది. బాణలీ పెట్టుకొని మసాలాలన్నీ వేయించుకోవాలి మనం. చిన్న మంట మీదే వేయించుకోవాల. ధనియాలు, మిరియాలు, మెంతులు, యాలకులు, చెక్క, జీలకర్ర, లవంగాలు అన్నీ వేసేసుకొని చిన్న మంట మీద బాగా రోస్ట్ అయ్యేటట్లు వేయించుకోవాలి. అసలు తేమ అనేది ఉండకూడదు, తేమ లేకోకుండా చూసుకోవాలి మనం. వేయించుకోవాలి. ఇదో చిటపట సౌండ్ వస్తుంది చూడండి. ఇట్లా వేయించుకోవాలి, మనకి వేగిందని తెలుస్తుంది ఇట్లయితే. ఇవి చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలా. చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అందులో మనము కేజీ ఆయిల్, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, మనము పల్లీల నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే పల్లీల నూనె తీసుకున్నాను. కేజీ వేసేసేయాలి దాంట్లోకి. ఇది మనము ఇప్పుడు ఆయిల్లోకి వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత చూపిస్తాను. ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలి బాగా. ఇట్లా ఉడికి దీంట్లోకి ఉప్పు పసుపు వేసినాం మనం లైట్గా. ఇప్పుడు మరి మీరు చూసుకొని వేసుకోండి అన్నీ, ఉప్పు పసుపు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఆయిల్ మీద పడదు.
ఇట్లా వేయించుకొని పక్క పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లోకి అల్లం మసాలా వేసుకుంటున్నాను. ఒక కప్పు అల్లం మసాలా. ఇది బాగా ఎర్రగా వేగిన తర్వాత మిగతా మసాలాలన్నీ వేసేసుకోవాలి. అల్లం మసాలా ఇట్లా వేగిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. మసాలాలన్నీ వేయించుకున్నాం కదా, అది పొడి. ఇది ఇది వచ్చి కారము. ఉప్పు కారం మీకు తగ్గట్టు వేసుకోండి, మీరు ఎంత తినగలరో అంత. కారం వేస్తున్నాను. టూ కేజీకి అయితే సేమ్ ఇలాగే చేసుకోండి మీరు కూడా. సాల్ట్ ఇట్లా అండి, ఆఫ్ చేసేసుకోండి. ఇంకా అంత రెడీ అయింది. చల్లగా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, కొన్ని ఇలా దీంట్లోకి చూపిస్తాను. ఈ ఊరగాయ చల్లగా అయిన తర్వాత ఐదు నిమ్మకాయలు జ్యూస్ పిండుకున్నాం కదా, అవి దీంట్లోకి వేసేసేయాలి. వేడి మీద వేసినామంటే చేదు వస్తుంది, అందుకని చల్లగా అయిన తర్వాత వేసుకోండి. విత్తనాలను తీసేసి వేసుకోండి. పచ్చివి కొన్ని తెల్లవాయలు టేస్ట్ బాగుంటాయి, దీంట్లో ఊరుతాయి. అన్నీ కలుపుకొని పెట్టుకోండి. ఇంకా అయిపోయి ఊరగాయ రెడీ.